లత హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్లు, బాపట్ల జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధులు. చీరాల మండల పరిధిలోని రామకృష్ణాపురం మెయిన్ రోడ్డులో లతా హాస్పిటల్ నూతన భవనంను బాపట్ల జిల్లా డిఎంహెచ్ఓ విజయమ్మ, డాక్టర్ గుంటుపల్లి సుబ్బారావులు ప్రారంభించారు. కార్యక్రమంలో బాపట్ల జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధులు పాల్గొని డాక్టర్ జి రాజ్ కుమార్, చిన్నపిల్లల వైద్య నిపుణులు doctor K Shekhar Babu, general physician, sugar వైద్య నిపుణులు కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో పలువురు డాక్టర్లు, బాపట్ల జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధులైన కూర్మా రాహుల్జీ, బండ్లబాబు, పృథ్వీ, ఆదిశేషు, నాసిక జగన్, దొంగుపూర్తి రాజేష్, నాసిక శివాజీ, పిచ్చుక భార్గవరావు, బొడ్డు రుద్రకుమార్ పాల్గొన్నారు.
సార్ నన్ను ఆహ్వానించిన వెంటనే సార్ వచ్చి నాకు ఈ హెల్ప్ ఈ సార్ ఓపెన్ చేసినందుకు సార్కి సార్ స్పెషల్ thanks sir. ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను సార్. అలాగే వచ్చినటువంటి కోరంటి రాజేష్ సార్కి, అలాగే శ్రీకాంత్ సార్కి కూడా నా స్పెషల్ thanks sir. ఆహ్వానం మన్నించి వెంటనే వచ్చినందుకు స్పెషల్ thanks sir. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much sir.
Okay sir.
ముందుగా అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు డాక్టర్ రాజ్ కుమార్ చిల్డ్రన్ స్పెషలిస్ట్ మరి తన సొంతగా ఒక హాస్పిటల్ నిర్మించి ఈరోజు ఉదయం ప్రారంభోత్సవం జరిగింది. ముందుగా రాజ్ కుమార్కి అభినందనలు, అట్లనే వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా మరి అభినందనలు. ఈ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ ఆహ్వానించినందుకు రాజ్ కుమార్కి, వాళ్ళ తల్లిదండ్రులకు, స్టాఫ్ అందరూ కూడా మరి కృతజ్ఞతలు. మరి రాజ్ కుమార్ మా కళ్ళ ముందే పెరిగి ఇక్కడే చదువుకొని ఇక్కడి నుంచే ఎదిగిన వ్యక్తి. మరి తను సొంతగా మరి కష్టపడి చదివి వైద్య వృత్తిలో బాగా అనుభవం నేర్చుకొని ఇక్కడ ప్రైవేట్ ఒక బిల్డింగ్ లో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. మరి ప్రాక్టీస్ పెట్టిన కొద్ది రోజుల్లోనే చాలా సిన్సియర్ గా బాగా చేస్తున్నారు, మంచి పేరు వచ్చింది. ముఖ్యంగా మా పేషెంట్లతో కూడా దగ్గర కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఆటోమేటిక్గా అడుగుతాం మనం, ఎట్లా ఉంది బాబు, ఎట్లా చూస్తున్నాడు, చాలా బాగా చూస్తున్నాడు అని చెప్పి చాలా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అందుకు అభినందిస్తూ మరి ఇక ముందు కూడా ఒక వృత్తిని దీర్ఘకాలికంగా చేయటం అంటే చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ డెడికేషన్, 24 అవర్స్ వృత్తికి అంకితమై ఉండాలి. అట్లాగే నిజాయితీగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మోసం చేయడం కానీ, పేషెంట్లు మోసం చేసి డబ్బులు వసూలు చేయడం, మోసం చేసి డబ్బుల కోసం వృత్తి మీద ఎక్స్ప్లాయిట్ చేయడం, ఇవన్నీ ఇలా చాలా జరుగుతున్నాయి. అట్లా కాకుండా మరి సిన్సియర్ గా చేస్తాడని, చేయాలని కూడా కోరుకుంటున్నాం. దీర్ఘ ఒక లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ మీద ఈ వృత్తిలో నైపుణ్యం సంపాదించి ఇంకా కూడా మరి వృత్తిలో ఏవైతే మరి టెక్నాలజీగా ముందుకెళ్తున్నాడో ముందుకెళ్ళాలి, అట్లా వెళ్ళాలని.